Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. స్టేజ్ పైకి వచ్చిన జున్నుతో కలిసి ఉన్న లక్ష్మిని చూసి మనీషా షాక్ అయి రాజుకి ఫోన్ చేస్తుంది. అసలు రౌడీలతో వెళ్ళిన అమ్మాయి ఎవరా అని టెన్షన్ పడుతూ ఇక ఫోన్ లిఫ్ట్ చేసి రాజు, మేము లక్ష్మి గారిని దూరంగా తీసుకెళ్ళిపోతున్నాం, లక్కీగా పోలీసులు కూడా ఫాలో అవ్వట్లేదు అని అంటుండగా, నీ ముఖం ఆ బుర్కాలో ఉన్నదెవరో చూడండి అని అరుస్తూ ఉంటుంది మనీషా. ఇక రాజు, బుర్కాలో ఉంది లక్ష్మీ మేడమే, మీకు డౌట్ అవసరం లేదు అని అంటుండగా, ఫస్ట్ బుర్కా తీసి చూడరా అని తిడుతూ ఉంటుంది మనీషా. ఇక బుర్కా తీసి చూసి షాక్ అవుతాడు రాజు. అందులో ఉన్నదెవరో కాదు, సరియు. మేడం బుర్కాలోకి సరియు మేడం ఎలా వచ్చారు అని రాజుయే మనీషాని అడుగుతుండగా, సచ్చినోళ్ళారా, లక్ష్మిని కిడ్నాప్ చేసిమంటే సరియుని కిడ్నాప్ చేశారా అని అంటూ తిట్టుకుంటూ కాల్ కట్ చేస్తుంది ఆ మనీషా. ఇక సరయుని చూసి రాజు ఆ రౌడీలందరూ టెన్షన్ పడుతూ భయపడుతూ ఉంటారు. మరోవైపు ఆ మినిస్టర్ లక్ష్మిని ఇలా అడుగుతుంటాడు, బాగున్నావమ్మా, ఇంతసేపు ఏమైపోయావు అని అడుగుతూ ఉండగా, బాగానే ఉన్నాను సార్ అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసావు అని మళ్ళీ మినిస్టర్ అడుగుతుండగా ఏదో చెప్పబోతూ ఉంటాడు జున్ను. అసలు జరిగిందేంటంటే, ఆంజనేయ స్వామితో కలిసి జున్ను లక్ష్మిని వెతకడానికి వచ్చినప్పుడు ఆంజనేయ స్వామి సరియుతో పాటు బుర్కాలో ఉన్న లక్ష్మిని చూపిస్తూ అదిగో మీ అమ్మ అని అంటుండగా, తను మా అమ్మ కాదు అని జున్ను అంటుంటాడు. ఒక్కసారి కరెక్ట్గా చూడు అని ఆంజనేయ స్వామి అనగానే అక్కడ బుర్కాలో ఉన్న అమ్మాయి చేతులకున్న గాజులు చూసి, అవును తను మా అమ్మే, ఆ గాజులు మా నాన్నగారు మా అమ్మకి కొనిచ్చినవి అని చెప్పేస్తాడు జున్ను. ఇక మా అమ్మ అలా ఎందుకుంది, మా అమ్మని కాపాడాలి అని జున్ను అంటుండగా, వెళ్ళి కాపాడు అని అంటాడు ఆంజనేయ స్వామి. నేనా నేనెలా కాపాడను, మా నాన్నగారికి చెప్తాను అని జున్ను అంటుండగా, అంత టైం లేదు, నువ్వే వెళ్ళి కాపాడు అని ఆంజనేయ స్వామి జున్నుని అంటూ ఉండగా, ఇక వెళ్ళి సరియు చెయ్యి పట్టుకొని లాగుతూ మా అమ్మ అని అరుస్తూ ఉంటాడు. ఇక లేదు తను మీ అమ్మ కాదు, నా ఫ్రెండ్ అని సరియు అంటూ ఉండగా, లేదు మా అమ్మే అని అంటూ ఉంటాడు జున్ను. లేదు నా ఫ్రెండే, వెళ్ళరా వెళ్ళు అని తోసేస్తుంది జున్నుని సరే. ఇక దాంతో ఒక్కసారిగా వెళ్ళి కింద పడిపోతాడు జున్ను. దాంతో అది చూసి కోపం వచ్చిన ఆంజనేయ స్వామి తన శక్తిని జున్నుకి ప్రసాదించగా, జున్ను ఒక్కసారి లేచి కూర్చొని అక్కడున్న కర్రతో సరయుని చితక బాధేస్తుంటాడు. ఇక ఒక్కసారిగా తలపై గట్టిగా కొట్టేస్తాడు జున్ను. దాంతో లక్ష్మిని కింద పడేసి తను కూడా పడిపోతుంది. ఇక అమ్మ అమ్మ అని అంటూ లక్ష్మిని స్పృహలోకి తెప్పించడానికి ట్రై చేసిన జున్ను ప్రయత్నం సఫలమై లక్ష్మి పైకి లేస్తుంది. ఇక నేను ఎక్కడున్నాను అని అంటూ ఉండగా జున్ను జరిగింది చెప్తాడు. ఇక అంటే మనీషా సరియు ఇద్దరు కలిసి ప్లాన్ చేశారన్నమాట అని అంటూ నన్ను కాపాడినందుకు thanks రా జున్ను అని లక్ష్మి చెప్తుండగా నన్ను కాపాడింది నేను కాదమ్మా ఆంజనేయ స్వామి అని అంటూ అటువైపుగా చూపిస్తాడు జున్ను. కానీ అప్పటికే ఆంజనేయ స్వామి మాయమైపోవడంతో నువ్వే నన్ను కాపాడవురా అని అంటూ పైకి లేచి వాళ్ళ ప్లాన్ని వాళ్ళకే తిప్పి కొడుతూ సరయుకు బుర్కా వేసి అక్కడి నుండి జున్ను చేయిని పట్టుకుని స్టేజ్ మీదకి వస్తుంది లక్ష్మి. ఇక మినిస్టర్తో ఇలా చెప్తూ ఉంటుంది, ఏం లేదు సార్ బాగానే ఉన్నాను, అంతా నార్మలే అని చెప్పడంతో నీ మంచితనం సహనం వల్లే నీకు ఇంత ఉన్నత స్థానం లభించిందమ్మా అని అంటూ అవార్డు తీసుకురమ్మంటున్న మినిస్టర్ని లక్ష్మి సార్ నాదొక చిన్న కోరిక అని అడుగుతూ ఉంటుంది. ఏంటది అని మినిస్టర్ అంటుండగా నా చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం నీకు ఇష్టం లేదా అనకుండా నా భర్త చేతుల మీదుగా నేను అవార్డు తీసుకోవాలనుకుంటున్నాను అని లక్ష్మి అనేస్తుంది. ఇక సరే అన్నట్టు మిత్ర వైపు చూడగా కాదు లక్ష్మి, మినిస్టర్గా చేతుల మీదుగానే అవార్డు తీసుకో అని అనేస్తాడు మిత్ర. దాంతో మినిస్టర్ ఆ మిత్రాని ఇంకా ఇంకా ఎన్నో అవార్డ్స్ వస్తాయిలే నీ శ్రీమతి గారికి, ఇప్పుడైతే ఇలా రా, వెళ్ళండి తీసుకురండి అని తన బాడీ గార్డ్స్కి చెప్పడంతో పైకి వెళ్ళి లక్ష్మికి శాల్వా కప్పి కంగ్రాట్స్ చెప్తూ మినిస్టర్ మిత్ర ఇద్దరూ కలిసి లక్ష్మికి అవార్డు ప్రజెంట్ చేస్తారు. ఇక లక్ష్మి స్పీచ్ ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది. ప్రతి పురుషుని విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుంది అని అంటారు, కానీ నా విజయం వెనుక నా భర్త మిత్రానందన్ ఉన్నారు. ప్రతి క్షణం నన్ను ప్రోత్సహించి నన్ను ఇంత స్థాయికి తీసుకురావడానికి కారణం నా భర్త మిత్రానందన్ అని పొగుడుతూ నా ఫ్యామిలీ మొత్తాన్ని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను అనగానే జయదేవ్ నందన్ పైకి వస్తాడు. అప్పుడు జాను, వివేక్, అత్తయ్య గారు మీరు కూడా రండి అని లక్ష్మి అనగానే అందరూ పైకి లేచి వెళ్తారు. ఇక మా మామయ్య గారు జయదేవ్ నందన్ గారు ఇక్కడ లేకపోయినా మా అత్తయ్య గారు అరవిందమాలిని గారు వాళ్ళు చాలా గ్రేట్. నన్ను కోడలిగా కాకుండా కన్న కూతురులాగా చూసుకున్నారు. వాళ్ళ ప్రేమకి నేనెప్పుడు కృతజ్ఞురాలిగా ఉంటాను అని అంటూ ఇక నా మరిది వివేక్, తను నాకు మరిది కాదు, నా తమ్మునితో సమానం. నా భర్త మిత్రానందన్కి తను నమ్మిన బంటు. ఆ రాముడికి లక్ష్మణుడు ఎలాగో మా ఆయనకి వివేక్ అలాగా. నేను చైర్మన్ పదవిలో కొనసాగించడానికి ఇంకా ఈ అవార్డు తీసుకోవడానికి ముఖ్య పాత్ర నా మరిది వివేక్, అంతేకాదు నా చెల్లి, నాకు ప్రాణం ఆ జాను. తను నాకన్నా పెద్ద పెద్ద చదువులు చదివి కూడా మా కోసం ఇంట్లో ఉండి మా పనులన్నీ చేసి మాకు ఎంతో ప్రోత్సాహం కలిగించేది. మేము ఎన్ని విజయాలు సాధించినా కూడా అవి మా చెల్లి జాను వల్లే. మమ్మల్ని జాను అంత బాగా చూసుకునేప్పటికే మాకు ఇన్ని విజయాలు చేరుకుతున్నాయి. ఇంకా మా అత్తయ్య గారు దేవయాని గారు, మా అత్తయ్య అరవిందమాలని అన్ అంతటి వారు మా దేవయాని అత్తయ్య గారు. వీళ్ళందరి సహకారం వల్లే నేను ఈ అవార్డుని అందుకోగలిగాను. మళ్ళీ ఒకసారి అందరికీ నమస్కారం అని అంటూ తన స్పీచ్ని పూర్తి చేయగానే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. మరోవైపు జున్నుతో దెబ్బలు తిన్న సరియు రాజుని కోప్పడుతూ ఉండగా ఇక మనీష అక్కడికి వచ్చి నా ప్లాన్ ఫెయిల్ చేయడానికే అలా చేశావా అని అడుగుతుండగా, లేదు, ఆ జున్నుగాడి వచ్చి లక్ష్మిని గుర్తుపట్టి నన్ను చితకబాది నా తర్వాత ఆ లక్ష్మి నాకు బుర్కా వేసింది అని అంటూనే ఇక లక్ష్మిని ఓడించడం నీ వల్ల నా వల్ల కాదు మిత్ర, నీకు దక్కడు, ఇక వదిలేయ్ అని అంటుండగా, లేదు నేను జానుని మళ్ళీ నా మాటలతో మారుస్తాను, మిత్రాని చేజెక్కించుకుంటాను అని అంటూ కోపంగా మనీష అక్కడి నుంచి వచ్చేస్తుంది. చిన్న వాడి చేతిలో దెబ్బలు తిన్నా నీకు సిగ్గులేదు అని మనీషాని తిడుతూ వెళ్ళిపోయాక అలా ఎందుకు రెచ్చగొట్టారు మేడం అని అంటూ ఉండగా, లేకపోతే అది మళ్ళీ ఊరుకుంటే నాకే కదా problem, lucky group of industries నాకెలా వస్తాయి అని సరియు అంటూ ఉంటుంది కన్నింగా. ఇక మరోవైపు ఇంటికి చేరిన దేవయాని వివేక్ జానులతో మీతో కాస్త మాట్లాడాలి, చూసారా లక్ష్మి మనసులో మన అందరి స్థానం ఎక్కడుందో, తను మనపై పెట్టుకున్న నమ్మకం అభిప్రాయాలని చూసారా, ప్రపంచానికి మనందరం ఒకటే, కానీ మీరు చేసిన పనుల వల్ల మన మధ్యలో ఏర్పడని పొర నెలకొంది. ఈ రోజుతో ఆ లక్ష్మి ఆ పొరలన్నీ తెంచేసింది, కానీ మీ వల్ల తను బాధపడకుండా చూసుకోవాలి అని నాకు అనిపిస్తుంది, తనని మాత్రం బాధ పెట్టకండి అని జయదేవ్ నందన్ జానుని చూస్తూ, అమ్మా జాను, నువ్వంటే మీ అక్కకి చాలా ఇష్టం, ప్రాణం, ప్రేమ, నీ గుచ్చే ఆలోచిస్తూ ఉంటుంది, ఒక్కసారి ఆలోచించమ్మా అని అంటూ ఉండగా జాను మనసు కరిగిపోతుంది. ఇంతలో దేవయాని మాకు నిద్ర వస్తుంది బావా అంటూ జు జానుని తీసుకొని వెళ్ళిపోతుంది. గుడ్ నైట్ పెద్దనాన్న అని అంటూ వివేక్ కూడా వెళ్ళిపోతాడు. ఇక జాను మనసు మారుతుందా? మళ్ళీ జాను మనసుని మనీషా మార్చగలదా? రాను నెప్సెస్లో చూద్దాం రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.